అరిసెల పాకం వచ్చిందా మమ్మీ? ఇంకా రాలేదు, చూద్దాం ఎప్పటికి వస్తుందో. మళ్ళీ పాకం చూస్తున్నారు, ఈసారైనా వచ్చిందో లేదో చూద్దాం.
దా
పొంగడాల పాకం అయితే వచ్చిందంట, కానీ అరిసెలకి ఇంకా కొంచెం గట్టిగా రావాలంట. అది ఇంకా రాలేదు కదా,
ఇంక రాలే. అవి పొంగడాలు పాకం.
రాలేదు. చూడండి పాకం ఎలా ఉడుకుతుందో, భలే ఉంది కదా కలర్ఫుల్గా. మీలో ఎంతమందికి ఇష్టం అరిసెలు కామెంట్ చేసేయండి. వస్తే చూపించు సరేనా?
లేదు
ఇంకా రాలేదా?
లేదు లేదు.
ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇలాగా ఆ గరిటకి అంటుకో జారిపోకుండా అలా అంటుకున్నట్టయితే పాకం వచ్చేస్తున్నట్టు అనమాట. అదొక టిప్పు. చూడండి జారిపోకుండా అలా అంటుకుంటుంది కదా, అదిగోండి అలా నిలబడుతుంది, అందులో దగ్గరగా వస్తుంది ఇంకా. ఇదిగోండి మళ్ళీ వేస్తున్నారు. ఈసారి వచ్చేసినట్టే ఆల్మోస్ట్. భలే ఉడుకుతుంది పాకం మాత్రం.
ఉడుకుతుందని పిండి
వచ్చిందా? ఇంకా రాలేదా?
వచ్చింది.
ఇదిగోండి ఆల్మోస్ట్ వచ్చేసినట్టే పాకం, అరిసెల పాకం. ఇదిగోండి ఈ విధంగా తీసుకోవాలి అరిసెలు పాకాన్ని ఇంత ముద్దలాగా. భలే ఉంది కదండి. ఓకే అండి, ఇంకా మనం కావాలంటే కొబ్బరి ముక్కలు మళ్ళీ వేసుకొని మళ్ళీ కొంచెంసేపు ఉడికించుకొని మళ్ళీ పాకాన్ని కొంచెం సేపు దగ్గర పడనివ్వాలండి, లేదంటే మెత్తబడిపోతుంది, చల్లబడిపోతుంది పాకం అనేది.
పిండి రాలేదు.
కొబ్బరి ముక్కలు వేసినాక మళ్ళీ పాకాన్ని చూసుకోవాలి వచ్చిందా లేదా అనేది. చూడండి ఎంత బాగా పాకం వస్తుందో. చూడండి ఇదిగోండి మళ్ళీ వచ్చేసింది పాకం, అయిపోయింది. ఇంకా పిండి వేసేయడమే. ఇదిగోండి దాంట్లోకి పాకంలోకి పిండి వేసుకోవాలి. తుల్లుతుంది కదమ్మా.
వెళ్తుంది.
ఇలా బాగా కలుపుకోవాలండి పాకంలో పిండి వేసుకుంటూ. చాలా కష్టమైన ప్రాసెస్ ఇది. ఐదు కేజీల పిండి నాకు తెలిసి చేస్తున్నారు మమ్మీ. ఉండండి, హెల్ప్ చేయాలి. ఇదిగోండి, దీన్ని ఇలా బాగా కలుపుకోవాలి, తిప్పుకోవాలి.
పడుతుంది
ఉండలు పడతాయి కదా, ఉండలు లేకుండా బబుల్స్ లాంటివి అవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం పిండిని అయితే వేసుకొని ఇలా కలుపుకుంటారు. మళ్ళీ మొత్తం ప్రిపేర్ అయ్యాక అప్పుడు చూపిస్తాము. ఇదిగోండి, మొత్తం తయారయ్యేసరికి ఇలా అయింది.
అయిపోతే
పిండి మొత్తం వేసేసరికి ఎన్ని కేజీలు మమ్మీ పిండి? మూడు కేజీల ఐదు కేజీలు పిండికి మూడున్నర కేజీల బెల్లం.
వేసే వేసేసి మళ్ళీ చుట్టు తిప్పేది.
కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. చూడండి, ఇదిగోండి, ఈ తిప్పే ప్రాసెస్ మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా తిప్పాలి, వేడిగా కూడా ఉంటుంది కదా. ఇదిగోండి, పాకం రెడీ అయ్యాక పిండి అంతా వేసేసాక ఇలా రెడీ అవుతుంది అరిసెలు చేసుకోవడానికి. ఇదిగోండి, వాటిని ఒక్కొక్క చిన్న చిన్న ఉండలుగా తీసుకొని అరిసెల్లాగా సరుచుకుంటారు.
సరుచుకుంటాం.
మరేమంటారు దాన్ని నాకు తెలీదు.
అదే
ఇదిగోండి, ఆల్రెడీ నిన్న చేసిన అరిసెల్లో వేస్తున్నారు. బాగా నూనె మరగాలండి, అప్పుడే అరిసెలు బాగా వస్తాయి. అదిగోండి, అలాగా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఉంచుకొని తీసుకోవాలి వాటిని పైకి బయటికి.
చేసుకుంటారు.
అదిగోండి, రెండు వైపులా కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంత బాగా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు, red maximum red red colour, అది గోల్డ్ కలర్ కాదు.
చల్లగా అయితే సరిపోతుంది. చల్లగా.
ఇదిగోండి చూడండి, రెడ్గా అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం తయారయ్యేసరికి ఇలా ఉంటాయన్నమాట. బాగున్నాయి కదా, మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? అరిసెలు అయితే అయిపోయింది. ఇదిగోండి, ఇలా వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో కదా, భలే ఉన్నాయి. ఇంకా సగం అయ్యాయి, ఇంకా ప్రిపేర్ చేస్తున్నారు. మొత్తం అయ్యేసరికి చాలా టైం అయితే పడుతుంది. ఇలాగా మనం ఒక అరిసెని టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందనేది, ఓకేనా? చాలా బాగుందండి. మీరు కూడా ఈ సంక్రాంతికి అరిసెలు ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? బాయ్. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.